ఈ వీడియోలో మనం ఆ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఆకు, ఆ కు ఆకు. ఆట, ఆ ట ఆట. ఆది, ఆ ది ఆది. ఆజ్ఞ, ఆ జారాసి ఇణి రాయాలి, కింద రాస్తే ఆజ్ఞ అవుతుంది. ఆవు, ఆ వు ఆవు. ఆర్తి, ఆ రి ఆరి, తావతిస్తే ఆర్తి. ఆకు, ఆట, ఆది, ఆజ్ఞ, ఆవు, ఆర్తి. ఆరు, ఆ రు ఆరు. ఆదా, ఆ దా ఆదా. ఆత్మ, ఆ తారాసి మావతిస్తే ఆత్మ. ఆంక్ష, ఆం క్ష ఆంక్ష. ఆమె, ఆ మే ఆమె. ఆశ. ఆరు, ఆదా, ఆత్మ, ఆంక్ష, ఆమె, ఆశ. ఆలి, ఆ లి ఆలి. ఆత్మ, ఆతారాసి మావుతు ఆత్మ. ఆస్తి, ఆ సి రాసి తావుతు ఆస్తి. ఆర్య, ఆ రా రాసి యావుతు ఆర్యా. ఆకలి, ఆ క లి ఆకలి. ఆపద, ఆ ప ద ఆపద. ఆలి, ఆత్మ, ఆస్తి, ఆర్య, ఆకలి, ఆపద. ఆకృతి, ఆ కృ తి ఆకృతి. ఆస్థాన, ఆ స్థా ఆస్థా ఉత్తు థ నా ఆస్థాన. ఆత్రము ఆ త దీనికి రావద్దు ఆత్రము ఆత్రము. ఆర్యుడు ఆ రు ఆరు యావత్తిస్తే ఆర్యు డు ఆర్యుడు. ఆసక్తి ఆ స కి దీనికి తావత్తు ఆసక్తి. ఆవడ ఆ వ డ ఆవడ. ఆకృతి ఆస్థాన ఆత్రము ఆర్యుడు ఆసక్తి ఆవడ. ఆప్తుడు ఆ పు ఆపు దీనికి తావత్తు ఆప్తు డు ఆప్తుడు. ఆబోతు ఆ బోతు ఆబోతు. ఆంబోతు అని కూడా అంటూ ఉంటాం. ఆంబోతు ఆంబోతు అనే పదం కూడా ఉంది. ఆంబోతు. ఆహుతి ఆ హు హాకోకారం తి ఆహుతి. ఆశించు ఆ సి ఆశిం చు ఆశించు. ఆవిడ ఆ వి డ ఆవిడ. ఆప్తుడు ఆబోతు ఆంబోతు. ఆహుతి ఆశించు ఆవిడ. ఆవల ఆ వ ల ఆవల. ఆదిత్య ఆ ది త్య ఆదిత్య. ఆత్రేయ ఆ తే దీనికి రావద్దు ఆత్రేయ ఆత్రేయ. ఆర్జించు ఆ రి ఆరి అయింది. దీనికి జావతిస్తే ఆర్జి పూర్ణాంకం రాస్తే ఆర్జిం చు ఆర్జించు. ఆయువు ఆ యు వు ఆయువు. ఆవేదన ఆ వే ద నా ఆవేదన. ఆవల ఆదిత్య ఆత్రేయ ఆర్జించు ఆయువు ఆవేదన.
ఆస్తికుడు. ఆ సి దీనికి తావుతు ఆస్తి కు డు ఆస్తికుడు. ఆకతాయి. ఆక తా ఈ ఆకతాయి. ఆనవాలు. ఆన వాలు వాలు ఆనవాలు. ఆవు పాలు. ఆవు పాలు పా లు ఆవు పాలు. ఆరాధన. ఆ రా ధ న ఆరాధన. ఆధీనము. ఆ ధీ న ము ఆధీనము. ఆస్తికుడు, ఆకతాయి, ఆనవాలు, ఆవుపాలు, ఆరాధన, ఆధీనము. ఆదిత్యుడు. ఆది త్యు తూ రాసి యావత్తు ఆదిత్యుడు ఆదిత్యుడు. ఆకుకూర. ఆకు కూర కూ ర ఆకుకూర. ఆలస్యము. ఆలస్య సాకి యావత్తు ఆలస్య ము ఆలస్యము. ఆనకట్ట. ఆన కట్ట కట టావుతిస్తే ఆనకట్ట. ఆసపోతు. ఆ స పో తు ఆసపోతు. ఆత్మజుడు. ఆత్మ జు డు ఆత్మజుడు. ఆదిత్యుడు, ఆకుకూర, ఆలస్యము, ఆనకట్ట, ఆసపోతు, ఆత్మజుడు. ఆకాశము. ఆ కా స ము ఆకాశము. ఆకురాయి. ఆకు రాయి ఆకురాయి. ఆధిక్యత. ఆ ధి క్య త ఆధిక్యత. ఆటలమ్మ. ఆట లమ్మ. లమ మాకు మావుతిస్తే ఆటలమ్మ. ఆదర్శము. ఆ ద రస రాకి సావుతు ఆదర్శము. ఆదర్శము. ఆవకాయ. ఆవ కాయ. ఆవకాయ. ఆకాశము. ఆకురాయి. ఆధిక్యత. ఆటలమ్మ. ఆదర్శము. ఆవకాయ. ఆనందము. ఆ నం ద ము ఆనందము. ఆదేశము. ఆ దే స ము ఆదేశము. ఆరగింపు. ఆర గింపు గింపు ఆరగింపు. ఆనందము. ఆదేశము. ఆరగింపు. ఆహారము. ఆ హా ఆహా ర ము ఆహారము. ఆరాటము. ఆ రా ట ము ఆరాటము. ఆచార్యుడు. ఆ చా రియు రూకి ఆవుతు ఆచార్యు డు ఆచార్యుడు. ఆహారము. ఆరాటము. ఆచార్యుడు. ఆడుకొను. ఆ డు కో ను ఆడుకొను. ఆహ్వానము. ఆ హా దీనికి వావుతు ఆహ్వా న ము ఆహ్వానము. ఆత్మీయము. ఆ తీ దీనికి మావుతు ఆత్మీ య ము ఆత్మీయము. ఆడుకొను. ఆహ్వానము. ఆత్మీయము. ఆభరణము. ఆ భ ర ణ ము ఆభరణము. ఆటంకము. ఆ టం క ము ఆటంకము.
ఆగ్నేయము. ఆ గే నావత్తు ఆగ్నే యా ము ఆగ్నేయము. ఆభరణము, ఆటంకము, ఆగ్నేయము. ఆత్రేయుడు. ఆ తే ఆతే ఆత్రే you do ఆత్రేయుడు. ఆచమనము. ఆ చ మ న ము ఆచమనము. ఆలయము. ఆ ల య ము ఆలయము. ఆత్రేయుడు, ఆచమనము, ఆలయము. ఆవశ్యకము. ఆ వ స దీనికి ఆవుతు ఆవశ్య క ము ఆవశ్యకము. ఆధిపత్యము. ఆది పత్యము ఆధిపత్యము ఆధిపత్యము. ఆయాసము. ఆ యా స ము ఆయాసము. ఆవశ్యకము, ఆధిపత్యము, ఆయాసము. ఆమోదము. ఆ మో the ము ఆమోదము. ఆముదము. ఆ ము the ము ఆముదము. ఆస్వాదించు. ఆ స్వా సాకి వావుతు ఆస్వా దించు దిం చు ఆస్వాదించు. ఆమోదము, ఆముదము, ఆస్వాదించు. ఆనపకాయ. ఆ న ప కాయ కా య ఆనపకాయ. ఆరంభము. ఆ రం భ ము ఆరంభము. ఆయుధము. ఆ యు ధ ము ఆయుధము. ఆనపకాయ, ఆరంభము, ఆయుధము.
ఆదివారము, ఆది వారము, వా ర ము ఆదివారము. ఆవిర్భావము, ఆ వి ర్భా రారాసి బావుతు ఆవిర్భా వ ము ఆవిర్భావము. ఆరోహణము, ఆ రో హ ణ ము ఆరోహణము. ఆదివారము, ఆవిర్భావము, ఆరోహణము. ఆవిష్కరణము, ఆవి ష్కా షాకి కావతు ఆవిష్క ర ణ ము ఆవిష్కరణము. ఆంజనేయుడు, ఆంజ నే you do ఆంజనేయుడు. ఆశీర్వాదము, ఆ సి ర్వా రాకి వావత్తు ఆశీర్వా ద ము ఆశీర్వాదము. ఆవిష్కరణము, ఆంజనేయుడు, ఆశీర్వాదము. ఆధ్యాత్మికము, ఆ ఇది ఒత్తు థా రాయాలి, ఆధ్యా కాదు ఇది ఆధ్యా, ఆధ్యా యావత్తు ఆధ్యాత్మి తీకి మావత్తు, తీకి మావత్తు ఆధ్యాత్మి క ము ఆధ్యాత్మికము. ఆయుర్వేదము, ఆ యు రే ఆయురే దీనికి వావత్తు ఆయుర్వే ద ము ఆయుర్వేదము. ఆచరణీయము, ఆ చ ర ణీ య ము ఆచరణీయము. ఆధ్యాత్మికము, ఆయుర్వేదము, ఆచరణీయము. ఆవు పాలు, ఆవు పాలు, ఆవు పాలు. ఆకుకూరలు, ఆకు కూరలు, కూరలు. ఆవు పాలు ఆకుకూరలు ఆరోగ్యమునకు ఆరోగ్యమునకు, ఆరోగ్య ము నా కు, ఆరోగ్యమునకు చాలా మంచిది. చా లా చాలా మంచిది. మం చి ది. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయాలి మనం. ఆవు పాలు, ఆకుకూరలు ఆరోగ్యమునకు చాలా మంచిది. ఈ వీడియోలో మనం ఆ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాల్ని చదవడం, రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలు మీరు ప్రయత్నం చెయ్యాలి.